మనం ఈరోజు మామిడి అల్లాన్ని తోకుందామండి. మామిడి అల్లాన్ని నేను పోయిన జూన్లో పెట్టాను. మార్చి దాకా ఆగాను దీన్ని తవ్వకుండా, అందుకే మొక్కకున్నటువంటి ఆకులన్నీ పోయాయి. ఇప్పుడు దాకా తవ్వలేదు. ఇప్పుడు అవసరమైంది, అందుకోసం తవ్వాను. జూన్లో నాటుకుంటే మనకి మార్చికి దాదాపుగా ఎండిపోతుందండి. మార్చి కాదు, ఫిబ్రవరికే ఎండిపోతుంది మొక్క. నేను మార్చి దాకా వదిలేసాను తవ్వకుండా. దీనికి కూడా పశువుల ఎరువు, ఇంకా నేను జీవామృతం, ఇంకా ఏంటది శనగ గానుగ పల్లి చెక్కని నానేసి ఒక నాలుగు రోజులు పోస్తుంటాను. అవి అలాగే దీన్ని పండించాను నేను. కాకపోతే ఎక్కువగా నాటుకోలేదు, ఒక నాలుగైదు దుంపలనే నాటినట్టున్నాను. ఈసారి తక్కువ వచ్చింది. తక్కువ వచ్చినా నా అవసరాలకు సరిపోతుంది. సేమ్ పసుపులాగేనండి దీన్ని కూడా. పసుపుని ఏ టైంలో అయితే మనం నాటుకుంటామో అదే టైంలో దీన్ని కూడా నాటుకోవాలి. ఊరటం కూడా పసుపులాగే ఊరుతుంది. కొంత కవర్లల్లో కూడా వేశాను. కవర్కి నేలకి కూడా పెద్ద డిఫరెన్స్ ఏమీ కనిపించలా. కవర్లలో కూడా బాగానే ఊరింది, పెద్దగానే లావుగానే ఊరింది. ఎంత వచ్చిందండి పసుపు మామిడి అల్లం. దీన్ని ఆ ఏళ్ళు అవి అన్నీ తీసేసి కడిగి శుభ్రం చేసుకోవాలి.
ఆ సెంటర్లో ఉన్నది విత్తనం గడ్డలండి అవి. అల్లం కొమ్ముల్ని ప్లస్ విత్తనం గడ్డల్ని సపరేట్ చేసాము. విత్తనం గడ్డల్ని జాగ్రత్తగా మనం వచ్చే సీజన్ దాకా మొలకెత్తించుకోవడం కోసం వాటిని జాగ్రత్త చేసుకుంటాము. పసుపు కొమ్ములు మా పసుపు కాదు అల్లం, మామిడి అల్లం నాకు ఒక కేజీ బావు నుంచి కేజీన్నరే వచ్చింది ఈ సంవత్సరం. విత్తనం గడ్డలు మాత్రం ఒక కేజీ దాకా వచ్చాయి. ఇవి విత్తనం గడ్డలు. అల్లం కొమ్ములకి వేలాడుతూ వేర్లు వేరు తర్వాత ఇలా కనిపించాయండి. ఇవి ఏంటో నాకు అర్థం కాలేదు. వీటిని గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి, ఇవేంటో నాకు అర్థం కాలేదు ఇవి. ఇవి విత్తనం గడ్డలండి. ఈ విత్తనం గడ్డల్ని దాని ఆకుల కిందే గాలి అది తగలకుండా, కొంచెం గాలి తగలాలి, ఆ ఎండ అది డ్రై అయిపోకుండా కొంచెం ఆకుల్ని కప్పాను. ఆకుల్ని కప్పి అప్పుడప్పుడు వారానికి ఒకసారి కొంచెం నీళ్ళు చల్లుతాను. వాటికి మొలకలు వచ్చేస్తాయి జూన్ కల్లా.